Welcome back to our channel Saikumar lifestyle వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు వ్లాగ్ ఈ ముచ్చట ఏంటంటే, మా ఆవిడ మౌనిక వెరైటీగా పన్నీర్ కర్రీ చేసింది. నాకు కూడా ఇది కొత్తగానే అనిపిస్తుంది. ఎందుకంటే పన్నీర్ అంటే బయట దొరుకుతుందని తెలుసు, కానీ ఇంట్లో అంటే మేము బయట పాల కేంద్రం నుండి పాలు తెచ్చుకుంటాం అన్నమాట. యాక్చువల్గా 2 లీటర్స్ తీసుకొస్తే ఈ ఎండాకాలంలో పాలు ఇరిగిపోయినాయి. ఆ ఇరిగిపోయిన పాలు అంటే మా మౌనిక జున్ను చేద్దాం, జున్ను నుండి పన్నీర్ చేయవచ్చు అంటే, అవి ఇదేదో బాగుంది, అసలు ఇది వస్తుందా కరెక్ట్, మనకైతే తెలియదు కదా అని అంటే, లేదు వస్తుంది అని చెప్పి చూసింది. జున్ను నుండి పన్నీర్ చేసింది. యాక్చువల్గా ఇక్కడ కిటికీ ఏంటంటే జున్ను నుండి పన్నీర్ తీయడం అసలు వీడియోనే నేను మర్చిపోయాను. ఆగు ఒక 2 మినిట్స్ ఆగు, నేను నాకు కొంచెం పని నుండి బయటకి వెళ్ళొస్తా అనే లోపే పన్నీర్ రెడీ చేసేసింది. ఇంకొకసారి ఎప్పుడైనా పన్నీర్ కర్రీ ఒకవేళ ఇన్ కేస్ పాలు విరిగిపోయినట్లయితే అప్పుడు మాత్రం కంపల్సరీ ఈ ఒక్క వీడియో మాత్రం పెడతాను. ఏంటంటే మనం విరిగిపోయిన పాల నుండి పన్నీర్ ఎలా తయారు చేస్తారో ఆ ఒక్క వీడియో మాత్రం కంపల్సరీ పెడతాను. యాదించుకోండి, గుర్తుపెట్టుకోండి, ఇదైతే పక్కా. మా మౌనిక మాత్రం అటు ఇటు చేసి సపా సపా వండేస్తుంది. ఖతర్నాక్ ఉంటుందో మరి ఎట్లుంటుందో తెలియదు, కానీ నాకు తెలిసి అయితే పన్నీరు ఆయిల్లో వేయించడం ఫస్ట్ స్టార్టింగే వేయిస్తుంది చూడండి, అదైతే ఏమో మేబీ గట్టిపడచ్చు అని అన్నాను. లాస్ట్ అయితే తినేటప్పుడు అయితే అర్థమైంది పన్నీర్ అసలు ఆయిల్లో వేయించే అంటే ఆయిల్లో వేసేది కాకుండా నేనైతే అనుకున్నాను, అదే జరిగింది. తినేటప్పుడు మాత్రం కొంచెం గట్టి పడ్డట్టు అయింది. మీరు మాత్రం ఇలా చేయకండి, ఇదొక టిప్ అనుకోండి. ఎందుకంటే పన్నీర్ కర్రీ ఇంతకుముందు చేసింది కానీ బాగుండే, మెత్త మెత్తగా మంచిగా క్రిస్పీ మంచిగా ఉండే, ఖతర్నాక్ ఉండే. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం గట్టి పడ్డదన్నమాట. ఇక చేసేసింది, లాస్ట్కి వచ్చేసింది. ఇక లాస్ట్లో కారం వేసింది. ఇక మనం ఇక కర్రీస్ చేయడం అంటే మనకంటే ఒక 1000% తిట్టాను అండి. ఎందుకంటే మనకు కర్రీ చేయడం రాదు కదా, తినడమే వచ్చు కదా. ఫస్టే చెప్పినా కదా వీడియోలో, మనకు తినడం తప్ప ఏం రాదని. ఎందుకంటే ఆడవాళ్ళను ప్రేమించాలి, గౌరవించాలి, అభిమానించాలి, అన్నీ చేయాలి. ఎందుకంటే వాళ్ళు వెరైటీ వెరైటీ వంటలు చేసి మాత్రం మన మీద ప్రయోగాలు చేస్తారు సుమి, ఖతర్నాక్ చేస్తారు. ఆ వర్కౌట్ అయితే ఓకే, వర్కౌట్ కాకపోతే not okay, ఎట్లయినా సరే అనుకొని ఇక తినేసాలి, తప్పదు. లాస్ట్లో పన్నీర్ వేసేసింది.
ఇది చూస్తూనే క్రిస్పీ అంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనిపించింది. అదే జరిగింది. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. కర్రీ ఇంతవరకు మీరు చేసుకున్నారో లేదో కామెంట్లో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి లైక్స్ ఎన్నో మీరు ఇస్తే మంచి మంచి వీడియోలు పెట్టడానికి నాకు ఎంకరేజ్గా ఉంటుంది. Okay, thank you all. Thank you guys. Thank you, thank you very.